Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు master tv, నేను మీ Vijay Kumar. Pre primary teacher జాబ్స్కి సంబంధించి ఈ జిల్లాలో ఇరవై ఎనిమిది ఖాళీలు అయితే ఉన్నాయి. మనకు అప్లై చేసుకోవడానికి ఇంకా టైం అనేది ఇచ్చారు, జాగ్రత్తగా గమనించండి. మరి ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి, స్కూళ్ళ వివరాలు కూడా చెప్తాను. అదేవిధంగా అప్లై చేయడానికి మరి చివరి తేదీ ఉంది కాబట్టి ఆసక్తి అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వెంటనే అప్లై చేసుకోండి. మహిళా అభ్యర్థులు వీడియోలో పూర్తి డీటెయిల్స్ చూద్దాం. దయచేసి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. రైట్, ఇక అంశంలోకి వెళ్ళినట్లయితే ఇక్కడ చూడండి, మనకు పత్రికా ప్రకటన ఇవ్వడం జరిగింది. జిల్లా కలెక్టర్ ఖమ్మం గారి ఆదేశములను అనుసరించి ఖమ్మం జిల్లాలోని రాష్ట్ర ప్రభుత్వంచే గుర్తించబడినటువంటి ప్రాథమిక పాఠశాలల్లో ఈ యొక్క పూర్వ ప్రాథమిక మనకు విద్యా వాలంటీర్ కావచ్చు, అదేవిధంగా ఆయాల నియామకానికి తేదీ ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఉదయం పది గంటల నుంచి మరి సంబంధిత ఆర్డీఓ కార్యాలయాల్లో వాకిన్ ఇంటర్వ్యూ అనేది నిర్వహించబడును. డైరెక్ట్గా ఇంటర్వ్యూ ఉంటుందండి, గమనించండి. ఈ యొక్క తేదీ వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇంటర్వ్యూకు హాజరయ్యేటటువంటి అభ్యర్థులు బయోడేటా ఫారం కానీ, విద్యా అర్హతల యొక్క ధృవీకరణ పత్రాలు కానీ, స్థానిక ధృవీకరణ పత్రాలు అంటే రెసిడెన్షియల్ సర్టిఫికెట్స్తో హాజరు కావాలను అనేటటువంటి అంశాన్ని చాలా క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక ఈ యొక్క ప్రీ ప్రైమరీ టీచర్కి సంబంధించి కావచ్చు, ఆయాలకు సంబంధించి కానీ వయస్సు అనేది ఎంత ఉండాలి ఏంటనేది గత వీడియోలో ఆల్రెడీ చెప్పడం జరిగింది. పద్దెనిమిది నుంచి నలభై నాలుగు సంవత్సరాల మధ్య అయితే ఉండాలి. అదే గ్రామ నివాసి అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో మహిళా అభ్యర్థులు, మరి వారికి ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున ఉదయం పది గంటల నుండి ఎక్కడండి మనకు లొకేషన్ చూడండి, ఆర్డీఓ కార్యాలయాల్లో ఇంటర్వ్యూ అనేది నిర్వహించడం జరుగుతుంది. సో మరి ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయని చెప్పేసి ఒకసారి గమనించినట్లయితే, సో ఈ యొక్క జిల్లాలో టోటల్గా మనకు ఇరవై ఎనిమిది పాఠశాలలకు సంబంధించి వేకెన్సీ పొజిషన్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఒకసారి చూసుకొని ఇంటర్వ్యూకు హాజరయ్యేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ చూడండి, మనకు ఒకటి నుంచి ఇక్కడ చూడండి సీరియల్ నెంబర్ ఇరవై వరకు ఈ యొక్క స్కూళ్ళ సంబంధించి ఈ యొక్క స్కూళ్ళకు సంబంధించి మరి ఇంటర్వ్యూ అనేది ఏ లొకేషన్లో జరుగుతుంది అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఖమ్మం ఆర్డీఓ ఆఫీస్ అండి. అదేవిధంగా ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వరకు ఎక్కడైతే స్కూల్స్ ఇక్కడ ఇవ్వడం జరిగిందో, సో దానికి సంబంధించి కల్లూరు ఆర్డీఓ ఆఫీస్లో ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. తేదీ ఇరవై తొమ్మిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి మిత్రమా. ఆసక్తి అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఇక మీ జిల్లాకు సంబంధించి ఇప్పటికీ కూడా ప్రీ ప్రైమరీ టీచర్స్కి సంబంధించి అప్డేట్, జాబ్ అప్డేట్ రాకపోతే కనుక మరి మీరు ఏ జిల్లా నుంచి చూస్తున్నారు కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వీడియోలో మీ జిల్లాకు సంబంధించి కూడా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you very much.